ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు, విశేషమైనటువంటి రోజు. ఈరోజు వైకుంఠ ఏకాదశి. వెంకటేశ్వర స్వామిని ఉత్తర ద్వారం నుండి దర్శించుకునేటువంటి రోజు. ఈరోజు వెంకటేశ్వర స్వామిని దర్శ దర్శించుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ముక్కోటి ఏకాదశి దేవుడు ప్రత్యక్షంగా ప్రత్యేకంగా భక్తుల్ని విశేషంగా ఆశీస్సులు ఇస్తారనేది ప్రతీతి. తిరుపతి తిరుమల దేవస్థానం నుండి ప్రతి వెంకటేశ్వర స్వామి గుడిలో కూడా, ప్రతి వైష్ణవాలయాల్లో కూడా ఈరోజు చాలా రాష్ట్ర వ్యాప్తంగా విశేషంగా జరుగుతుంది. ఈరోజు వినుకొండ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాం. ఇక్కడ విశేషంగా భక్తులందరూ కూడా వచ్చారు. ఆ భక్తులందరి కోరికలు నెరవేరాలని శ్రీ వెంకటేశ్వర స్వామి పద్మావతి అలివేలు మంగ సమేత వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. అట్లాగే విశేషంగా మన రాష్ట్రం, మన పల్నాడు జిల్లా, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మన భారతదేశం అఖండ దేశంగా ఎదగాలని, మన సంస్కృతి సాంప్రదాయాలని అందరూ కూడా మనం ముందుకు తీసుకెళ్తూ శాంతి సంతోషాలని మనము ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. సో భక్తులందరికీ, అలాగే ఆలయ కమిటీ, వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ వాళ్ళు చాలా శ్రీనివాస్ నగర్లోని ఈ గుడిలో, వెంకటేశ్వర స్వామి గుడిలో చాలా విశేషంగా ఏర్పాటు చేశారు. ఈరోజు ప్రత్యేక దర్శనం కోసం భారీగా ఏర్పాటు చేశారు. ప్రసాద కార్యక్రమాలను ఏర్పాటు చేసినందుకు ఆలయ కమిటీకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తారు. భక్తులందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఆ వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, భక్తులందరి కోరికలు నెరవేర్చాలని ఇష్టదైవాన్ని ప్రార్థిస్తాను.
మన చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారితో పాటు దర్శించుకోవటం మహద్భాగ్యంగా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి కమిటీ వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తూ, ఒకటే భగవంతుని కోరుతూ ఉన్నాం, చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఈ నియోజకవర్గంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు దిగ్విజయంగా జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తారు.
వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యసి. శ్రీ అలర్మేల్ మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈరోజు వినుకొండలో ప్రతి మాసంలానే ఈ యొక్క ముక్కోటి ఏకాదశి పర్వదినాన వేలాదిగా భక్తులు వచ్చి స్వామిని దర్శించుకుంటూ ఉన్నారు. ఇరవై నాలుగు ఏకాదశుల్లో అన్నింటిలో కల్లా కూడాను ఈ యొక్క ముక్కోటి ఏకాదశిని ఉత్థాన ఏకాదశి స్వామి క్షీరసముద్రంలోంచి లేచి నాలుగు మాసాల తర్వాత ఆయన యోగ నిద్రలో ఉన్నట్టుగా మనందరినీ కూడా మాయపరిచి మనం ఏం చూస్తున్నామని చూస్తూ చక్కగా కూడా భక్తులందరికీ కూడా ఈ యొక్క ముక్కోటి పర్వదినాన ఉత్తర ద్వారం అంటే ఉత్తరం వైకుంఠ ద్వారంగా స్వామివారు దర్శనమిస్తారు. ఈ యొక్క ఏకాదశినే జయ ఏకాదశి అంటారు. అంటే దేవతలందరూ కూడాను జయాన్ని కాంక్షించి ఆ యొక్క శ్రీమన్నారాయణని వేడుకోగా అందరూ కూడా రాక్షసుల ఈతి బాధల నుంచి కూడాను ఋషులు దేవతలు అందరూ కూడా రక్షింపబడ్డారు. కాబట్టి ఈ యొక్క ముక్కోటి ఏకాదశి దినాన పర్వదినాన ముక్కోటి దేవతలు కూడా ఆ యొక్క శ్రీమన్నారాయణ అర్చించి మనందరికీ కూడా ఏ విధంగా అర్చించి స్వామివారిని మనం మోక్షం పొందాలి, ఉత్తర ద్వారంలో ఏ విధంగా దర్శనం చేసుకోవాలనేటువంటిది మనకు ఋషులు ప్రామాణికంగా చెప్పారు. అటువంటి ప్రామాణికంగా చెప్పినటువంటి ఈ యొక్క ఋషులు చెప్పిన ఉత్తర ద్వార దర్శనం ద్వారా మనకి ముక్తి కలుగుతుంది. అలాగే ప్రతి విషయంలోనూ జయం కలుగుతుంది. ఆ యొక్క శ్రీమన్నారాయణ శ్రీనివాసమూర్తిని కళ్ళారా దర్శించండి, తరించండి. ఓం నమో వెంకటేశాయ.